Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 146వ అధ్యాయం మొదటి నుండి 10 వచనములు. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైన రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి. వారి ప్రాణం వెడలిపోవును, వారి మట్టి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుని వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి గొనిన వారికి ఆహారం దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గుడ్డివారి కన్నులు తెరవజేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గంగా చేయును. యెహోవా నిరంతరము ఏలును. సీయోను నీ దేవుడు తరములన్నిటను రాజ్యము చేయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తనలోను మిగిలిన నాలుగింటిలోను ఏ విధమైన విన్నపాలు, ఫిర్యాదులు, సహాయం కోసం మొరలు, దుఃఖము, కన్నీళ్లు, సిగ్గు, నిరుత్సాహం ఇలాంటివేమీ లేవు. అంతా స్తుతి, దేవునిలో ఆనందించటం, పరలోకానికి చెందిన రుచితో నిండి ఉన్నాయి ఈ కీర్తనలు. రచయిత యెహోవాను స్తుతించాలని అందరినీ పురిగొల్పుతున్నాడు. తనను తాను పురిగొల్పుకుంటున్నాడు. తాను హృదయపూర్వకంగా చెయ్యని దాన్ని ఇతరుల చేత చేయించడానికి ఇతడు చూడటం లేదు. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళుతూ ఉంటాం. వారేదో మనకు మేలు చేస్తారని అనుకుంటాం. కానీ నరుడు వట్టి ఊపిరి వంటి వాడని వాక్యం సెలవిస్తుంది. ఏ క్షణం ఆ మనిషి మట్టి పాలవుతాడో తెలియదు. అలాంటి వారిని నమ్ముకొని ముందుకెళ్ళడంత వివేకం. రాజైనా అధికారి అయినా వారు ఎవరైనా మనిషే కదా, వారి వల్ల మనకు రక్షణ కలగదు, సమస్య నుంచి విడిపింపబడం. నిజంగా మనం నమ్ముకొనవలసింది నిజ దేవుడైన యేసయ్యను మాత్రమే. ఆయనే సమస్తాన్ని వదిలిపెట్టి ఈ భూమి మీదకి మానవుడిగా మన కొరకు మన పాపం నిమిత్తము తనను తాను తగ్గించుకొని వచ్చాడు. యాకోబు యొక్క దేవుడు అని దేవునికున్న ఈ పేరు పాత ఒడంబడికలో 24 సార్లు కనిపిస్తున్నది. దేవుడు తన మహిమాన్వితమైన పవిత్ర నామాన్ని యాకోబుతో ఎందుకు ముడిపెట్టాడో ఆలోచిస్తే మనకు కొన్ని మంచి పాఠాలు అర్థమవుతాయి. యాకోబు పవిత్రులందరిలోకి గొప్పవాడేం కాదు. అతడు అనేక రీతుల్లో దారి తప్పాడు. అతడి జీవిత చరిత్రను, అతని సంతానమైన ఇశ్రాయేలు వారి చరిత్రను పరిశీలిస్తే యాకోబు యొక్క దేవుడు అనే పేరులోని అంతరార్థం బోధపడుతుంది. వ్యక్తులను, జాతి మొత్తాన్ని తన ఇష్ట ప్రకారం ఎన్నుకునే దేవుడు ఆయన.
ఆయన కృపగల దేవుడు. తన ప్రజలు అనేక తప్పులు చేసిన తన వాగ్దానాలు మాత్రం నిలబెట్టుకునే దేవుడు. ఆయన గొప్ప సహనాన్ని చూపే దేవుడు. పాపులను పవిత్రులుగా మార్చే దేవుడు. ఈ కీర్తనలోని మిగిలిన వచనాల్లో ఆయన ఎలాంటి దేవుడో కొంతవరకు కనిపిస్తున్నది. యాకోబు యొక్క దేవుణ్ణి తనకు సహాయకుడిగా కలిగిన వాడు నిజంగా ధన్యుడు. అలాంటి వారు ఎందుచేత ధన్యులో ఈ వచనాలు చెబుతూ ఉన్నాయి. యెహోవా దేవుడు సర్వశక్తి గల సృష్టికర్త, పరిపూర్ణమైన విశ్వసనీయత గలవాడు. తన ప్రజల పట్ల తన వాగ్దానాలు నెరవేర్చుకోకుండా ఆయన్నెవరూ అడ్డగించలేరు. ఆయన ఆకలి బాధితుల, పేదల, పీడితుల పక్షాన ఉన్నాడు. ఆయన మనుషులపై, ముఖ్యంగా న్యాయవంతులపైన, అవసరతలో ఉన్నవారిపైన, నిస్సహాయులపైన అమితమైన జాలి చూపుతాడు. ఆయన శాశ్వతంగా ఏలే రాజు. భూరాజులు మట్టిలో కలిసిపోతారు, వారి ఆలోచనలు అంతరించిపోతాయి. కానీ దేవుని తలంపులు ఎన్నడూ చెక్కు చెదరవు, అవి నిరంతరం నిలిచి ఉంటాయి. భూమిపై తన సంకల్ప సిద్ధికి దేవుడు ఇశ్రాయేలు జాతిని ఎన్నుకున్నాడు. అంతేగాక అన్ని జనాలను ఆయన కనిపెట్టి చూస్తున్నాడు. ఎక్కడెక్కడ జరుగుతున్నదంతా ఆయనకు తెలుసు. సైన్యాలు యుద్ధానికి కదులుతాయి, గుర్రాలు కదును తొక్కుతాయి, యోధులు తమ బలబలాలు తేల్చుకుంటారు. అయితే గెలుపు ఓటములు నిర్ణయించేది మాత్రం దేవుడే. ఆయన అన్ని విషయాలను తన మహిమార్థం, న్యాయవంతుల శ్రేయస్సు కోసమే ఏర్పాటు చేస్తాడు. ఈ దేవుడు అంటే యాకోబు యొక్క దేవుడు, ఏకైక నిజ దేవుడు. తమ దేవుడుగా ఉన్నవారు నిజముగా ధన్యులు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి ఈ యొక్క 146వ కీర్తన ద్వారా మాకు నేర్పించిన మాటలను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నిన్నెందుకు స్తుతించాలో, అయ్యా నిన్నెందుకు గణపరచాలో తండ్రి వాక్యం ద్వారా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. కీర్తనాకారుడు ప్రభా తండ్రి నిన్ను స్తుతించినట్టుగా తన జీవితకాలమంతా తండ్రి నిన్ను స్తుతిస్తాను అని ప్రభా తండ్రినైనా ఏ విధంగా అయితే ప్రభా కీర్తనాకారుడు తీర్మానం చేసుకున్నాడో ఆ రీతిగా మేము కూడా తీర్మానం చేసుకుని మా ప్రతి ఒక్క సమయాన్ని నీకే కేటాయిస్తూ నేను స్తుతించే వారంగా, నేను ఘనపరిచే వారంగా మాకు కృప దయచేయమని అడుగుచున్నాం. నిజమే ప్రభా, ఈ భూమి మీద ఉన్న ఏ నరుని వల్ల మాకు రక్షణ కలగదు. వారిని నమ్ముకుంటే మేము సిగ్గుపడిపోతాం ప్రభా, అవమానాలు నొందుతాం ప్రభా. ఎందుకంటే ప్రభా తండ్రినైనా నరులు వట్టి ఊపిరి వంటి వారు. వారు ఎప్పుడు ఈ భూమిని వదిలిపెట్టిపోతారో తెలియదు, ఎప్పుడు మట్టి పాలవుతారో తెలియదు. అలాంటి వారిని నమ్ముకొని సిగ్గుపడడం తప్ప ఏమి ఉండదు. అయ్యా, నీవైతే నమ్మదగిన దేవుడు, శాశ్వతమైనటువంటి దేవుడు.
అయా తండ్రినైనా. కాబట్టి అయా తండ్రి, అల్ఫా ఒమేగైన దేవుడు, మాతో ఉన్నవాడువు అయ్యా, మమ్మల్ని నడిపించువాడు తండ్రి నైనా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా, నిజంగా తండ్రినైనా నీ మీద ఆశ పెట్టుకున్నవాడు, నిన్ను దేవుడుగా కలిగిన వాడు ధన్యుడే ప్రభా తండ్రి. మా జీవితాల్లో అనుభవపూర్వకంగా ఎన్నో సంగతులు మేము తెలుసుకుంటున్నాం. నువ్వు ఎంత గొప్ప దేవుడవు ప్రభా తండ్రి. పేదవాడని లేదు, పాపి అని లేదు, దుర్మార్గని లేదు, నీచుడని లేదు. ఎవరైనా సరే తండ్రి తమ తప్పులు ఒప్పుకొని నీ వైపు తిరిగితే అయా తండ్రి వారికి తప్పకుండా సహాయం చేసే దేవుడుగా ఉంటున్నావు. దేవానికి స్తోత్రములు తండ్రి. నీవు తప్ప ఏ దేవుడున్నాడయ్యా? ఈ ఆకాశమును, భూమిని, సముద్రములు, సముద్ర అంతరంగములను సృష్టించిన వాడు నీవే. ఎన్నడు మాట తప్పని వాడువు నీవే తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఒక ఆజ్ఞ ఇచ్చావు. సూర్యుడు, చంద్రుడు అవి కాలములు తెలియచేయుటకు అవి వాటి వాటి క్రమములో పనిచేస్తూ ఉంటున్నాయి. అవి నీ మాట మీదనే పనిచేస్తున్నాయి తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. దేవా, నీవు గొప్ప ప్రేమగల దేవుడు, జాలిగల దేవుడు తండ్రి. అందుకే బాధపరచబడి వారికి న్యాయము తీర్చే దేవుడు తండ్రి. ఆహారమును ఆకలిగొన్న వారికి దయచేసే దేవుడు, బంధింపబడిన విడుదల చేసే దేవుడు, గుడ్డివారి కన్నులు తెరిచే దేవుడువు, కృంగిన వారిని లేవనెత్తే దేవుడవు, నీతిమంతులను ప్రేమించే దేవుడు తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నువ్వు పరదేశులను కాపాడువాడు, తండ్రి లేని వారిని విధవరాండ్రిని ఆదరించువాడు, భక్తిహీనుల మార్గమును వంకర మార్గంగా చేయువాడువు నీవే తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నిరంతరము నిలిచే దేవుడు, తరములన్నిటను ప్రభా రాజ్యము చేసే దేవుడు తండ్రి. నీకు వందనాలు. నీవు తప్ప ఎవరున్నారయ్యా? ఈ భూమి మీద అనేక మంది దేవుళ్ళు దేవతలుగా పిలువబడుతున్నారయ్యా. నిజంగా అవి దేవుళ్ళు కాదయ్యా. నిజమైన దేవుడు నువ్వు ఒక్కడవేనైనా తండ్రి. మనుషులు తమ ఊహలో నుంచి పుట్టుకొచ్చినటువంటి అనేక రూపాలను దేవుళ్ళుగా అనుకుంటూ పూజిస్తున్నారు. అపవాద రీతిగా అయా తండ్రి చేస్తుండగా తండ్రి నైనా వాడి క్రియలు లయమైపోవాలి, నీ నామం మహిమపరచబడాలి. అట్టి కృపను దయచేయమడుగుచున్నాం. దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి అయా తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి అయా తండ్రి. దిక్కులేని వారు, విధవరాండ్రను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. సహాయం చేయమని అడుగుతున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి అయా. అనేక మంది సేవకులు తమ ప్రాణాలు కూడా అడ్డుపెట్టి అయా అనేక చోట్ల ప్రభా పరిచర్య చేస్తున్నారు. అయా ఎంత ప్రేమ ప్రభా నీవంటే.
అయా తండ్రి, ఎంత సేవ చేస్తున్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అనేక చోట్ల మందిరాలు కూల్చబడుతున్నాయి నైనా. అనేక చోట్ల నీ సేవకులను ప్రభా చంపబడుతూ ఉంటున్నారు, ఈవడబడుతూ ఉంటున్నారు. అయా సేవకుండ్రాలని చూడకుండా, స్త్రీలని చూడకుండా అయా తన్ని భయంకరంగా వాళ్ళు అవమానపరుస్తున్నారయ్యా. తన్ని బిడ్డలకు ప్రభా తండ్రినైనా ఆ విధమైన నిందల అవమానాలు వస్తున్నప్పటికీ నిన్ను స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు. అయా సేవకులు జ్ఞాపకం చేసుకుని అయినా అయా కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అనేక మందినైనా తమ వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. అయా తండ్రి, అప్పుల పాలై ఉంటున్నారు, మానసిక ఒత్తిడికి గురవుతున్నారు, ఆఖరికి ఆత్మహత్యలు చేసుకోవాలని ప్రేరేపణతో వెళ్ళిపోతున్నారయ్యా. అయా కృప చూపండి నాయన, సహాయం చేసి విడిపించమడుగుచున్నాం. భయంకరమైన దురాత్మ శక్తుల నుంచి విడిపించండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రాలు. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. నీ వాక్యానుసారం జీవించుటకు, నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు నీ కృప దయచే, నీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా సహాయం చేయండి నాయన. విరిగిన నలిగిన హృదయాలను లక్ష్య పెట్టువాడా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మనమే తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తూ ఇనపలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.